హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అయితే మష్రూమ్స్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ మష్రూమ్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. ఈ మష్రూమ్స్ కర్రీని అయితే రైస్తో పాటు తిన్నా, లేదా చపాతీలోకి నంజుకొని తిన్నా, పుల్కాలో తిన్నా టేస్ట్ అయితే బాగుంటుంది. అంతేకాకుండా తేలిగ్గా డైజెషన్ అవుతుందండి. ఎన్ని రకాల రోగాలు ఉన్నా, షుగర్, బీపీ, థైరాయిడ్ ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా ఈ మష్రూమ్ కర్రీని అయితే ఎవరైనా తీసుకోవచ్చు. విటమిన్ B12 లోపం ఉన్నవారు వీక్లీలో ఒక 2 టైమ్స్ తీసుకోవటం వల్ల ఈ విటమిన్ లోపం అనేది తగ్గుతుందండి. ఈ మష్రూమ్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఒక ప్యాకెట్ వరకు నేనైతే ఇలా మష్రూమ్స్ని అయితే తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒకసారి అయితే నేను వాటర్లో క్లీన్ చేశానండి. అయినా సరే పైన అయితే కొంచెం బ్లాక్ కలర్గా ఉంది కాబట్టి నేనైతే ఇలా పైన అయితే పీల్ తీసేస్తున్నాను. ఈ పీల్ అనేది చేయితో రాకపోతే ఇలా చాక్తో కూడా పీల్ని అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే మష్రూమ్స్ని క్లీన్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే ఈ మష్రూమ్స్ని కట్ చేసిన తర్వాత అయితే ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి కాబట్టి నేను ఒక గిన్నెలోకి అయితే ఉప్పు వేసుకొని వాటర్ని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని అయితే ఇలా వాటర్లో అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మష్రూమ్స్ అన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఓ పక్కన వాటర్ పెట్టుకున్నాను కాబట్టి అందులోకైతే మొత్తం కట్ చేసిన ముక్కల్ని అయితే అందులో వేసుకుంటున్నానండి. ఈ విధంగా మష్రూమ్స్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే గ్రేవీ కోసం నేనైతే ఇలా టమాటాలను అయితే 4 కట్ చేసుకుంటున్నానండి. జ్యూస్ పట్టుకోవటం కోసం టమాటాలను ఇలా కట్ చేసుకొని దాంట్లోకి అయితే కొన్ని కాజులను కూడా వేసుకుంటున్నాను. ఈ కాజు టమాటా జ్యూస్ అయితే బాగుంటుందండి. అలాగే కాకుండా గ్రేవీ కూడా చాలా చిక్కగా ఉంటుంది. ఈ విధంగా అయితే టమాటా జ్యూస్ని అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టుకున్నానండి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకుని అందులోకి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ముందుగా మనం ఉప్పు నీటిలో వేసిన మష్రూమ్స్ని అయితే ఒక్కసారి ఉప్పు నీటి వాటర్ని అయితే వంచేసుకోవాలండి. నెక్స్ట్ అయితే కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే మష్రూమ్స్ని వేసుకొని ఒక 2-3 సెకండ్స్ అయితే బాగా వేయించుకోవద్దండి. లైట్గా వేయించుకొని అందులో నుంచి వాటర్ బయటకు వచ్చేంతసేపు వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఇలా కొద్దిసేపు అయితే ఆయిల్లో వేయించుకుని వాటర్ వచ్చేటప్పుడు అయితే దించి పక్కనైతే పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఈ పోపు కోసం అయితే నేను ఇలా గిన్నెనైతే పెట్టుకున్నానండి. ఈ గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇలా తాలింపులో వేసుకొని ఒకసారి అయితే ఇలా తిప్పుకోవాలండి. నెక్స్ట్ అయితే ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం పోపునైతే ఇలా తిప్పుకోవాలండి. నెక్స్ట్ అయితే అందులోకి కొంచెం దాల్చిన చెక్కను కూడా వేస్తున్నానండి టేస్ట్ కోసం. అంతేకాకుండా కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా పోపు మొత్తాన్ని ఒకసారి అయితే తిప్పుకోవాలండి. ఇలా తాలింపులో వేసిన ఆనియన్స్ అన్నీ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే మనం ముందుగా పట్టుకున్న టమాటా జ్యూస్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇది ఈ విధంగా వేసుకున్న తర్వాత అయితే నెక్స్ట్ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా టమాటా జ్యూస్ని అయితే పచ్చివాసన పోయే వరకు అయితే ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడైతే అందులోకైతే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేయటం వల్ల ఏంటంటే పచ్చిమిర్చి తాలింపులో కాకుండా గ్రేవీలో వేయటం వల్ల అయితే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా తాలింపు మొత్తాన్ని అయితే ఒకసారి తిప్పుకొని ఒక 5 నిమిషాల తర్వాత అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి పక్కన పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా కర్రీ అయితే ఇలా తయారైంది కదండి. ఈ గ్రేవీలోకి అయితే నేను ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే ఈ గ్రేవీలోకి వేసుకొని ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం ఉడికించి ముందు పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు నేను ఈ కర్రీలోకి అయితే కసూరి మేతిని కొంచెం వేస్తున్నానండి. అంతేకాకుండా ధనియాల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని కర్రీ మొత్తాన్ని అయితే ఒకసారి తిప్పుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే ఈ కర్రీలో ఎసరు అనేది ఎక్కువ పట్టదండి. గ్రేవీతోనైతే కర్రీ చాలా బాగుంటుంది. కావాలనుకునే వాళ్ళు ఎసరు పోసుకోవచ్చండి. నేనైతే నాకు ఈ గ్రేవీ సరిపోను ఉంది. ఈ విధంగా నేనైతే మష్రూమ్స్ కర్రీని ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ విధంగా ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కర్రీని దించేసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా మష్రూమ్స్ కర్రీని అయితే నేను ప్రిపేర్ చేశానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you for watching. Bye అండి. ఇక ఇదే అండి ఈరోజుకు వీడియో వచ్చేసి. Thank you అండి. Thank you. Bye.